Hi friends, good morning. ఇదిగోండి నా నారు చూడండి, ఆడ కింద ఉంది, అన్ని నార్లు ఇట్లే ఉన్నాయి. రైతులు చాలామంది నారు చచ్చిపోతుంది, నారు చచ్చిపోతుంది కంప్లైంట్ అంటే పట్టేరు షాపుల కాడ అడుగుతుండ్రు, మందులు తీసుకుపోతుండ్రు. రైతులు ఫస్ట్ మడేసేటప్పుడు మర్చిపోతారు ఒకటి, తూకం కిందకు జింక అనుకుంటారు, తూకం కూడా జింకు చల్లాలి. మీరు 100 గ్రాములది కానీ లేదంటే బల్బా తూకాలు ఒక 5-6 తూకాలు అంటే నేను 10 కేజీలు చల్లిన సమతులని అన్ని న్యూట్రియంట్స్ ఉంటాయి. జింకు చల్లాలి. జింకు చల్లిన 3 రోజులు 4 రోజులకు అటకపిండి ముందే చల్లాలి. ట్రాక్టర్ కొట్టక ముందే చల్లి కొట్టించినాక గొర్రు సాఫ్ చేసినాక మొలక అలుకుతే మంచిగా వస్తుంది. జింకు మాత్రం కంపల్సరీ చల్లాలి, అది చల్లరు. తర్వాత 12-13 రోజులకు ఎకరాకు ఒక 30 గ్రాముల సాప్ పౌడరు, ఒక హాఫ్ కేజీ ఎకరాకు హాఫ్ కేజీ 3G గుళికలు, ఒక 2 కిలోల యూరియా కలిపి చల్లితే మంచిగా వస్తుంది నాటు. ఎందుకు రాదు చూడండి అట్లా బాగా ఇది ఒకటి పాటించండి.